Hi hello, welcome to Jasmine Readymades. ఈరోజు మా ఛానల్లో ఫస్ట్ వీడియో అండి ఇది. ఫస్ట్ వీడియో సందర్భంగా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉన్న ప్రతి ఒక్క top four fifty plus free షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నామండి. ఈ టాప్ వచ్చేసి పింక్ కలర్లో ఉంటుంది. నెక్ చుట్టూరు ఇలా బ్లూ కలర్తో, స్కై బ్లూ కలర్తో వర్క్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి అంబ్రెల్లా అండి. గేరా చూసారా ఎంత పెద్దగా ఉందో. క్లాత్ వచ్చేసి రియాన్ అండి, రియాన్ క్లాత్ అండి ఇది. మనకి బాడీ ఫిట్నెస్ కోసం మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి సైడ్ ఇలా థ్రెడ్స్ కూడా వస్తాయి. ఇలా మనకి ఎలా ఫిట్నెస్ కావాలో అలా ఫిట్ చేసుకోవచ్చు అండి. ఇవి ఇలా ఉంటుంది. ఈ టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసి ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రం సరిపోతుందండి. ఇలా స్క్రీన్ షాట్ చేసుకుని మీకు కనుక ఈ టాప్ నచ్చితే స్క్రీన్ మీద ఇచ్చిన మా వాట్సాప్ నెంబర్కి ఫోటో పెట్టండి, బుక్ చేసుకోండి అండి. Next colour bottle green colour అండి. నెక్స్ట్ వర్క్ వచ్చేసి దీనికి ఇలా ఉంటుంది. Bottle green colour, three fourth hands, threads ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. నెక్స్ట్ కలర్ వైన్ కలర్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. గేరా కూడా చాలా పెద్దగా ఉందండి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. కానీ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే బుక్ చేసుకోవద్దండి. ఇది ఓన్లీ ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రమే సరిపోతుంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే లేదండి. మా ఫస్ట్ వీడియో సందర్భంగా షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఇస్తున్నాము. ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఎల్లో కలర్ ఎలా ఉంటుంది. మరో మోడల్ చూసేద్దామండి. ఈ టాప్ వచ్చేసి ఆలియా కట్ అండి. ఆలియా కట్ వర్క్ వచ్చి ఇలా ఉంటుంది. సేమ్ ఆలియా కట్ అండి. హ్యాండ్స్ అంబ్రిల్లా ఫ్రాక్ అండి. గేరా చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది గేరా చూస్తే. ఇవన్నీ బయట మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్లో ఉంటాయండి. ఓన్లీ ఈరోజు మన ఫస్ట్ వీడియో సందర్భంగా మనం four fifty plus free shipping free షిప్పింగ్తోనే ఇచ్చేస్తున్నామండి. ఇలా దీనికి చిన్న చిన్న ఫ్రిల్స్ కూడా వస్తాయండి. కింద వచ్చేసి డబల్ లేయర్తో చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయండి. అందుకే గెర ఎంత పెద్దగా ఉంది చూసారు కదా, ఎంత గెర ఉందో. ఇలా ఉంది.
సేమ్ ఇది కూడా ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రమే సరిపోతుంది. Next colour next colour M L X L వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి అండి. నెక్స్ట్ కలర్ పెసర్ గ్రీన్ ఇలా ఉంటుంది. పెసర్ గ్రీన్ కలర్ అండి ఇది. చూసారు కదా, ఎర్ర కూడా చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి క్వాలిటీ చూడండి, వర్క్ చూడండి ఇలా. ఓకేనా? ఆలియాలోనే ఇది ఇంకొక మోడల్ అండి. ఇది అంబ్రెల్లా కాదు, ఇది సైడ్ ఓపెన్స్ వస్తాయండి, సైడ్ కట్స్ వస్తాయి. ఇలా సైడ్ కట్స్ ఉంటాయి. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది స్కై బ్లూ కలర్లో ఉంది. హ్యాండ్స్ ఇలా ఉంటుంది. సేమ్ మోడల్లో మరొక కలర్ అండి. ఓన్లీ ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రమేనండి, ప్లస్ సైజెస్ అయితే లేవు. మీకు కనుక ఈ మోడల్ నచ్చితే, మీకు డబుల్ ఎక్స్ఎల్ ఈ మోడల్లోనే కావాలనుకుంటే కనుక మాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? నెక్స్ట్ ఇది స్ట్రైట్ కట్ టాప్స్ అండి. ఇలా ఉంటుంది. ఇది ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుందండి. హ్యాండ్స్కి ఇలా వర్క్ కూడా వస్తుంది. చూడండి, వర్క్ ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఇది గ్రే కలర్లో ఉందండి. ఇలా ఉంటుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న ఎంబ్రాయిడరీ బుటీస్ కూడా వచ్చాయండి. ఇది ఎంబ్రాయిడరీ అండి, ప్రింట్ అయితే కాదు, ఇది థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండి. ఇలా ఉంటుంది. సైడ్ కట్స్ అండి ఇవి. కింద కూడా బార్డర్ వస్తుంది మనకి ఇలా. Next colour పెసర గ్రీన్ కలర్ అండి. సేమ్ ఇది కూడా అలానే ఉంటుంది. హ్యాండ్స్ హ్యాండ్స్కి వర్క్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి నైరా కట్ డ్రెస్ అండి. నైరా కట్ ఇది బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. నెక్ చుట్టూ ఇలా వర్క్ వస్తుంది. దీనికి హ్యాండ్స్కి అయితే సమోసా లేస్ కూడా వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా ఉంటుంది. సేమ్ ఇది ఎంఎల్ ఎస్ వాళ్ళకి మాత్రమే సరిపోతుంది. ఇది సైడ్ కట్స్ అండి. సైడ్ కట్స్ కూడా మనకి ఇట్లా లేస్ వర్క్ వస్తుంది. చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మన దగ్గర లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి. లెగ్గిన్స్ వచ్చేసి ఓన్లీ కావ్య బ్రాండ్ మాత్రమే ఉంటుంది మన దగ్గర. కావ్య బ్రాండ్లో మీరు బయట ఎక్కడ తీసుకున్నా త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. కానీ ఈరోజు మనం ఇచ్చే ఆఫర్ వచ్చేసి కావాలంటే దీని మీద రేట్ కూడా మీరు చూడొచ్చు, త్రీ నైంటీ నైన్ ఉంటుంది. కానీ మన ఫస్ట్ వీడియో సందర్భంగా ఈరోజు మనం ఇచ్చే ఆఫర్లో ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఆల్ కలర్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఇది ఓన్లీ హ్యాంకిల్ లెంత్ మాత్రమేనండి. హ్యాంకిల్ లెంత్ అలాగే ఫోర్ వే అండి. ఇది ఫోర్ వే. ఇది వచ్చేసి స్కిన్ కలర్లో ఉంది. స్కిన్ కలర్ అండి. ఆల్ కలర్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది. మీరు కావాలంటే టాప్స్తో పాటే ఇవి కూడా బుక్ చేసుకోవాలనుకుంటే మీకు ఏ కలర్ కావాలో ఒకసారి మాకు మెన్షన్ చేయండి. టాప్స్తో పాటే మీకు కావాలనుకుంటే అవి కూడా కొరియర్ చేస్తాము. మన వీడియోలో ఇంకా మంచి మంచి టాప్స్ కలెక్షన్ కావాలంటే ఫస్ట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరి మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తామండి. మేము మా వీడియో ఇదే ఫస్ట్ టైము యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాము. మేము ఇంటి దగ్గరే సేల్ చేసుకుంటాము. కొత్తగా యూట్యూబ్ ఛానల్ చా స్టార్ట్ చేసాం కాబట్టి ఈరోజు ఆఫర్ ఇచ్చామండి. ప్రతి ఒక్క టాప్ మన దగ్గర ఫోర్ ఫిఫ్టీలోనే ఉంది. ఫ్రీ షిప్పింగ్, అందులో కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం ఆల్ ఓవర్ ఇండియా. మీకు కనుక మా చా <clears throat> tops నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని మీకు నచ్చిన టాప్ని పైన ఇచ్చిన స్క్రీన్ పైన ఇచ్చిన మా వాట్సాప్ నెంబర్కి పిక్ షేర్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. అయితే ఫోన్పే, గూగుల్ పే మాత్రమేనండి, సిఓడి ఆప్షన్ లేదు. మీరు ముందుగానే మాకు పేమెంట్ చేయాలి.
స్క్రీన్ షాట్ తీయాలి.
ఇది మా అడ్రస్ వచ్చేసేసి విజయవాడ రామవరప్పాడు రైల్వే స్టేషన్ అండి.
మీరు కావాలంటే మనకి ఆఫ్లైన్ కూడా, ఇంకా మేము ప్రస్తుతానికి మా దగ్గర షాప్ కాదు, మేము ఇంట్లోనే సేల్ చేస్తున్నాము. తెలిసిన వాళ్ళకు మాత్రం అడ్రస్ తెలుసు, మాకు వచ్చి తీసుకుంటారు. మీకు తెలియదు కాబట్టి మీరు ఎక్కడున్నా సరే ఆల్ ఓవర్ ఇండియా మేము షిప్పింగ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. అదండి, నచ్చితే కనుక మా ఛానల్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.